ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ముప్పైవ తారీఖు ఆదివారం రోజున కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తారు. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు మీ ఇంటికి వస్తారు, ఆ వ్యక్తి యొక్క రాక మీ యొక్క జీవితంలో ఆనందాన్ని తీసుకుని వస్తుందా లేదా దుఃఖాన్ని తీసుకుని వస్తుందా, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి ఆరవ రాశి రాశి చక్రంలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అసలు వదిలిపెట్టరు. అలాగే వీరు అనేది క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి అనే తపన కూడా ఈ యొక్క కన్యారాశి వ్యక్తిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. వీరి యొక్క జీవితంలో మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్న అవకాశాలు కొన్ని సందర్భాలలో కనిపిస్తూ ఉంటాయి. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఎవరికి పడితే వారికి సహాయం చేసి కొన్ని సందర్భాలలో వీరికి వీరుగా కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎవరైతే సహాయం చేసే ముందు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తొందరపాటుతనంతో మీరు తీసుకునే నిర్ణయాలు మీ యొక్క జీవితంలో మీకు అనేక రకాల సమస్యలను కొని తెచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క kanyarashi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ముప్పైవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే గనక ఇక kanyarashi వ్యక్తులకి మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తారు. అంటే ఇదివరకు కొన్ని విభేదాల కారణంగా మీకు దూరమైన వ్యక్తి, అది మీ యొక్క బంధువు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఒకప్పటి యొక్క సన్నిహితులు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, లేదా మీతో పాటు కలిసి పనిచేసినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా మీతో పాటు కలిసి వ్యాపారం చేసిన వ్యక్తులు కావచ్చు. ఒకప్పుడు చాలా క్లోజ్డ్గా ఉన్నారు. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా, కొన్ని గొడవల కారణంగా మీరు విడిపోయారు. వారు మళ్ళీ మీ యొక్క లైఫ్లోకి వస్తారని, మీతో మాట్లాడతారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తి మీ ఇంటికి రావడం జరుగుతుంది, లేదా మీకు కాల్ చేయడం కూడా జరగవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. అది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే కొంత ఆనందాన్ని కూడా మీరు లోనవుతారు. ఎందుకంటే మీరు వారితో మీ యొక్క బంధాన్ని తెంచుకోమనే ఒక ఆలోచనలో ఉన్నారు. అంటే వారు మళ్ళీ మీ దగ్గరికి వస్తారని, వారితో తిరిగి బంధాన్ని నిలబెట్టుకుంటారని అవకాశం మీకు కలుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అదేవిధంగా ఒక ఊహించని సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. వారి యొక్క రాక మీకు దుఃఖాన్ని కాదు ఆనందాన్ని ఇస్తుందని వస్తుందని చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్న జీవితం గురించి మీరు తీసుకున్న ఒక నిర్ణయం మీకు లాభసాటిగా కారణంగా మాత్రం మీరు కొంత సమస్యకు గురి అవుతే పరిస్థితి ఎదుర్కొంటారు. కాబట్టి ఇక kanyarashi వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే kanyarashi కి చెందినటువంటి ఉద్యోగస్తులు గత కొద్ది కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నట్లయితే గనక అప్పుల ఊబి నుండి బయటపడడానికి కూడా ఆ భగవంతుడు ఖచ్చితంగా మీకు ఒక మంచి మార్గాన్ని చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. ఇక kanyarashi వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకొని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే ఆ పని మొదలు పెట్టడం విషయంలో మీ కుటుంబ సభ్యుల నుండి లేదా సన్నిహితుల నుండి లేదా బంధువుల నుండి చక్కటి మద్దతు మీకు లభిస్తుంది. ఈ అంశంలో మీరు కొన్ని డౌట్స్ని కలిగి ఉన్నారు. ఆ అంశంలో మీకు డౌట్స్ వారి ద్వారా క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇక kanyarashi వారు ఎవరైతే సరే గత కొద్ది కాలంగా ఏదైనా వ్యాపారాలను ప్రారంభించాలనే ఆలోచనతో డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గత అంటే గత కొద్ది కాలంగా మీరు ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు, డబ్బు అందటం లేదు. మరికొంతమందికి అనువైన స్థలం దొరకడం లేదు. కొంతమందికి ఎవరి నుండి సపోర్ట్ లభించడం లేదు. మరికొంతమందికి ఇంకా ఇతర ఇతర కారణాల వల్ల వారు ఏ మీ యొక్క వ్యాపారాన్ని మొదలు పెట్టలేకపోతున్నారు. లోన్ కోసం అప్లై చేస్తున్న వారికి లోన్ శాంక్షన్ కావటం, ఈ విధంగా ఒకరినొకరు ఒక్కో సమస్యతో బాధపడుతున్నట్లయితే ఒక్కో సమస్యలు క్లియర్ అవుతాయి. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్ని ఇక గుడ్ న్యూస్ని మీరు ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేయండి, శని స్తోత్రం పారాయణం చేయండి. శని భగవానునికి ఇష్టమైన నలుపు రంగు వస్త్రాలను కానీ వస్తువులకు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక kanyarashi వారికి కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు కూడా ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి.